Welcome to VRM media. Bhadrachalam వద్ద హై లెవెల్ వంతెన ప్రారంభించుకోవడం చాలా సంతోషమని జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా అన్నారు. సోమవారం భద్రాచలం వద్ద 98.45 కోట్లతో గోదావరిపై నిర్మించిన రెండో వంతెనను కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 2.3 కిలోమీటర్ల పొడుగు కాగా ఇందులో 1.25 కిలోమీటర్ల పొడుగు వంతెన, మిగిలినది అప్రోచ్ రహదారి ఉన్నట్టు తెలిపారు. 7.5 మీటర్ల వెడల్పుతో ఈ వంతెన నిర్మాణం జరిగినట్టు తెలిపారు. మొత్తం 37 స్లాబ్లతో వంతెన పూర్తయినట్టు తెలిపారు. శ్రీరామనవమికి భద్రాచలం విచ్చే భక్తులకు అదనపు వంతెన అందుబాటు రావడం చాలా సంతోషంగా ఉందని, వంతెన పూర్తితో రవాణా సమస్యకు శాశ్వత పరిష్కారం లభించినట్టు తెలిపారు. విజయవాడ నుండి జగదల్పూర్ వరకు ఉన్న రహదారిలో 166 కిలోమీటర్ వద్ద ఈ వంతెన నిర్మాణం జరిగినట్టు తెలిపారు. 2014 సంవత్సరంలో ఈ వంతెన పనులు ప్రారంభమయ్యాయని, నేడు విజయవంతంగా పనులు ప్రారంభించుకున్నామని అన్నారు. ఈ నెల 17, 18 తేదీల్లో శ్రీరామనవమి మహాపట్టాభిషేక మహోత్సవాలకు భద్రాచలం విచ్చే భక్తులకు ఒకటే వంతెన ఉండడం వలన ప్రయాణికులు, భక్తులకు ట్రాఫిక్ ఇబ్బందుల నుండి విముక్తి లభించిందన్నారు. పెండింగ్ ఉన్న పనులను కూడా సత్వరమే చేపట్టి పూర్తి చేయాలని సంబంధిత శాఖ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ రోహిత్ రాజ్, ఐటీడీఏపీ ప్రతీక్ జైన్, జాతీయ రహదారుల శాఖ ఈఈ యుగంధర్, డిఈ శైలజ తదితరులు పాల్గొన్నారు. మరొక న్యూస్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి విఆర్ఎం మీడియా ఛానల్.